హాయ్ ఫ్రెండ్స్, ఇలా వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఇంకా మా అమ్మాయి వచ్చి ఇంకా అది ఇది అని చెప్పి చిన్న హంగామా చేస్తుంది. సో తనకి నచ్చింది ఏదైనా ఇచ్చేస్తే తనైతే సైడ్కి వెళ్ళిపోద్ది అని చెప్పి మా mummy vallu ఏం తెచ్చారో పిల్లల కోసం అని చెప్పి వీడియో చేద్దాం అనుకున్నాను. సో తనకు నచ్చింది తను తీసేసుకొని ఊరికి ఓపెన్ చేసామనేది అక్కడ. సో అయితే నా దగ్గర కాదు అమ్మాయి దగ్గరికి వెళ్ళిపో, నువ్వు తీసుకువెళ్ళి అమ్మ ఇస్తుంది అంటే ఇంక వెళ్ళిపోయింది. అగో చేగోడి అని చెప్పేసి నేను ఇచ్చేసాను ఇంకా. సో తనైతే పట్టుకెళ్ళిపోయింది. నేను ఇలా వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ అండి. ఇలా ప్యాకెట్ పట్టుకుంటేనే మళ్ళీ విజిల్ సౌండ్ ఆ సౌండ్ అని చెప్పి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో పిల్లల కోసం అయితే చేగోడలు, అవేంటవి మురుకులు, సమ్ బిస్కెట్స్, చేగోడీలు, సో చాలానే తెచ్చింది. ఇంకా మిక్చర్ అయితే చాలా చేసి తెచ్చింది, అదైతే చూపించడం అవ్వలేదు, అదైతే పెద్ద క్యాన్తోనే ఉంది. అవేంటంటే హాఫ్ మూన్ బిస్కెట్స్ అవి, అండ్ మామిడికాయలు, అలాగా చాక్లెట్ డబ్బాలు అయితే ఎన్ని తెచ్చారో అవి కనుక మా పిల్లలు ఇద్దరు చూసారా, ఫస్ట్ మా అబ్బాయి చూసాడా అంటే ఇంకా అయిపోయిన సంగతే. చూసారు కదా కిట్ క్యాట్ డబ్బా అదైతే. సో కిట్ క్యాట్ డబ్బా చూసారు కదా, అదైతే ఓపెన్ చేస్తాము అంటే 2-3 అలాగా ఫస్ట్లోనే తీసేసాము. మా పాప చూస్తుంది ఏంటి అని, చెగోడి తెచ్చుకుంది అనమాట. అక్కడి నుంచి చూపిస్తుంది, నాకు ఇవ్వమంటే అస్సలు ఇవ్వనండి, నో నో అనేసి నాకు అస్సలు ఇవ్వలేదు అడిగితే కూడా. సో నెక్స్ట్ అయితే అదిగోండి మంచ్ ఒక డబ్బా అండ్ మిల్కీ బార్ ఒక బాక్సు. అండ్ పాపకైతే కొన్ని ఫ్రాక్స్ అయితే తెచ్చింది మా మమ్మీ. సో ఫ్రాక్స్ అయితే చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి చిన్న చిన్న ఫ్రాక్స్. సో ఓపెన్ చేస్తాను చూడండి, చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే. నాకైతే కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా. అండ్ మీకు ఇందులో ఒక ట్విస్ట్ ఉంటుంది చూడండి, మా మమ్మీ అప్పుడే చెప్పింది, నాకు కూడా తెలీదు. సో ఒక్కొక్క కలర్ ఫ్రాక్ ఓపెన్ చేస్తుంటే నేను ఇంకా మా మమ్మీ నాకు ఫోన్లో చెప్తే నేను ఒకటి 100 ఏమో అనుకున్నాను. సో మా మమ్మీ చెప్పింది ఏంటంటే 100కి 3 అంట. చూడండి ఎంత బాగున్నాయో. అక్కడ అదే నేను షాక్ అయ్యాను 100కి 3 అనగానే. నేను ఇంకా 1 అదే 100కి 1 అనుకున్నాను, ఇంకా 100కి 3 అంటే చాలా బాగున్నాయి. అంటే కాటన్ కూడా క్లాతే, క్వాలిటీ కూడా బాగుందండి. ఈ రోజుల్లో ఏమొస్తుందో చెప్పండి, బ్లౌజ్ పీసే ఒక 70 వరకు ఉంటుంది మీటరు. అలాంటిది పిల్లలకి కుట్టేసి కాటన్ ఫ్రాక్స్ అది కూడా రావడం అంటే 100కి 3 అంటే చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే. మా పాప అయితే డైలీ అయితే ఇవే వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి కదా అని చాలా బాగున్నాయి ఫ్రాక్స్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, మీకు కలర్స్ కూడా చూపిస్తాను. చూసారు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మరి వాష్ చేస్తే ఎలా ఉంటాయి కూడా చూడాలి. ఆల్రెడీ వాష్ చేసాం ఒక ఫ్రాకు, బాగానే ఉంది, కలర్ కూడా ఏం పోలేదు, చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే నాకు నచ్చినాయి. అమ్మ నా సైజ్ కూడా ఉంటే తేలైపోయావా అని అడిగాను నేనైతే, నీవైతే లేవమ్మా అని చెప్పింది మా మమ్మీ. చూడండి ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి, 6 ఫ్రాక్స్ తెచ్చింది. ఆల్రెడీ పాప అయితే ఒకటి వేసేసుకుంది కదా.
సో చూడ ఫ్రాక్స్ దీక్ష నీకు నచ్చిందా అంటే ఊ ఊ అని అంటుంది మా పాప అయితే. నీకు ఈ ఫ్రాక్స్ నచ్చాయా అని అడిగితే, అదిగోండి దీక్ష నీకు ఈ ఫ్రాక్స్ నచ్చాయా అంటే ఊ ఊ అనేది చాలా బాగా. అండ్ ఈ ఫ్రాక్స్ చూపిస్తూ అలా మా మమ్మీతో ఏదో అలా మాట్లాడుకుంటున్నాను దేనికో. అండ్ మా పాపకు కూడా ఫ్రాక్స్ బాగా నచ్చాయంట, ఊ ఊ అని కొడుతుంది. అండ్ అయితే ఫ్రాక్స్ అయిపోయినాయి. అండ్ ఫైనల్ అయితే వీడియో అయిపోతుంది ముందుగా. అండ్ మళ్ళీ మా పాప వచ్చింది. సో మా పాప చూడండి ఎంత క్యూట్గా బాయ్ చెప్తుందో. బాయ్ ఫ్రెండ్స్ అనగానే కెమెరా కాసి చూడు బాయ్ చెప్పు అనగానే బాయ్ అని ఎంత బాగా చెప్తుందో. మా మమ్మీ అయితే ఆహా చాలా బాగా చెప్తుంది అని చెప్పి మమ్మీ అలా ఉండిపోయింది కాసేపు చూసి. చూడండి ఎంత క్యూట్గా చెప్తుందో బాయ్ అని. ఓకే ఫ్రెండ్స్ బాయ్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతే video. Bye bye. Bye bye. చూసారా మా పాప ఎంతసేపు చెప్తుందో, ఒకసారి చెప్పు అంటే ఎంతసేపు ఊపుతుందో బాయ్ బాయ్ అని. అంతేనండి వీడియో, ఇంకా బాయ్ బాయ్. చూసారా ఎన్ని వేషాలు వేస్తుందో కెమెరా ముందు చూస్తూ. తన వీడియో తను మీన్ తన ఫోన్లో తన వీడియో తన ఫేస్ చూసుకొని అలా చేస్తుంది తను. చూడండి ఎంత క్యూట్గా చేస్తుందో. సో చూడండి ఇంక బాయ్ బాయ్ చెప్పాయంటే ఇంకా ఆపకుండా అలా బాయ్ బాయ్ చెప్తూనే ఉంది. అంతేనండి వీడియో. Bye bye.